మావోయిస్టుల ఏరివేతలో దూసుకు వెళ్తున్న మహిళా కమాండోలు. చత్తీస్గడ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో డిఆర్జీ బస్తర్ ఫైటర్స్ అదనపు బలగాలతో మహిళా కమాండోస్ నక్సలిజం నిర్మూలనలో అద్భుత కృషి చేస్తున్నారు. నక్సల్స్ భయంతో బాల్యం గడిపిన ఈ మహిళలు ఇప్పుడు అదే భూభాగంలో నక్సల్స్ని తరిమివేసే తిరుగులేని శక్తిగా మారారు. కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించిన 2026 నాటికి నక్సల్స్ విముక్త భారత లక్ష్యాన్ని సాధించే దిశగా సుక్మా జిల్లా ఎస్పీ కిరణ్ చావాన్ నాయకత్వంలో దుర్గా ఫైటర్స్ పేరిట అడవులను జల్లెడ పడుతున్నారు.